హాయ్ అండి, welcome to Seemandhra ruchulu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము మెంతి కూర పన్నీర్ కర్రీ చేసుకుందాము. దానికి అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగము, ఇలాచి, అలాగే ఆనియను, కాజు, టమాటో తీసుకోవాలండి. టమాటో బాగా మాగింది తీసుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్సీ పట్టేసుకొని ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని 200 గ్రామ్స్ పన్నీర్ ప్యాకెట్ని తీసుకొని కట్ చేసుకొని కడిగి బాగా కట్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రై చేయటం కోసము ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలు కట్ చేసుకున్నవన్నీ వేసుకొని నీట్గా వేపుకోవాలి. పన్నీర్ ముక్కలు వేపగానే కదపకండి, ఎందుకంటే అవి బాండీకి అంటుకుపోయి మనము తీస్తూ ఉంటే అంతా విరిగిపోతాయి. అలా కాకుండా ఒక నిమిషం పాటు ఉంచి తర్వాత మనం ఇలా తీసామంటే నీట్గా వస్తాయి. ఈ విధంగా పన్నీర్ అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. అన్ని వైపులు కలిపి తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అలా అని బాగా మాడిపోకుండా ఇలా రెడ్గా కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ముందుగా నా ఛానల్ని అయితే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోంచి కొంచెం సగం ఉంచి సగం తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత మళ్ళీ మంట పెట్టేసి కొంచెం హీట్ అయిన తర్వాత షాజీరా వేసుకోవాలండి. అలాగే బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు ఇది చిటపట్లాడిన తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. ఈ పేస్టుని బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త పసుపు వేసుకుంది, అలాగే ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే వరకు బాగా తిప్పుతూ మాడిపోకుండా అడుగంటకుండా బాగా ఇలా ఫ్రై చేసి, ఇప్పుడు మనము మెంతి కూర తీసుకున్నాం కదా, పచ్చి మెంతి కూర. ఇది సన్నది, ఇలా పెద్దదైనా కూడా తీసుకోవచ్చు, సన్నదైనా తీసుకోవచ్చు. ఇది చిన్న మెంతి కూర. ఇది వేసేసుకొని కారం వేసేసుకొని బాగా కలిగి తిప్పుకుంటూ వేపుకోవాలి. మనకి ఆయిల్ కొంచెం ఆయిల్ కనిపించేటప్పుడు పైన అప్పుడు మనము వాటర్ వేసుకోవాలి. అంతవరకు మూత పెట్టుకుందాం. నేను ఇక్కడ గోధుమ పిండి తడుపుకోవడానికి సిద్ధం చేసుకున్నాను. ఈలోపు ఈ ఆయిల్ అయితే ఇలా పైకి వచ్చేసింది. ఇలా ఆయిల్ పైకి వచ్చేసినంత వరకు బాగా అలాగే సిమ్లో ఉంచేసి తర్వాత సిమ్లోనే ఉంచి కూడా ఇలా కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా నీట్గా అంతా కలిపిన తర్వాత మనము ఇప్పుడు టేస్ట్ చేసుకొనైనా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు, కారము ఉప్పు. తర్వాత పన్నీర్ ముక్కలు అనేటివి వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని కూడా కొంచెం బాగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. ఈ పన్నీరు వేగింది కావటం వలన ఇది చెదిరిపోదనమాట. నీట్గా మనం ఎలా అయితే వేసామో అలాగే ఉంటుంది. ఇది చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, రోటీలోకి కానీ, పరాటాలోకి కానీ, రుమాల్ రోటీలోకి కానీ ఎందులోకైనా బాగుంటుంది. అలాగే మన ఫ్రైడ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం సరిపడా నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని మొత్తం అంతా నీట్గా ఇలా చుట్టూ ఉండేదంతా ఇలా మధ్యలో కనుక్కుంటూ బాగా కర్రీని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ కర్రీని మనకి గ్రేవీ ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంచుకొని మనము చూసుకొని మూత పెట్టుకొని కాసేపు మళ్ళీ మూత తీసేసుకొని చూసుకొని మనకి ఇంకా సూప్ కావాలి అంటే వాటర్ వేసుకోవచ్చు. లేదు ఈ కర్రీ ఎంతవరకే చాలు అని అనుకుంటే ఇలాగే కాసేపు ఉంచి ఒక 2 నిమిషాలు ఉంచితే ఇంక కొంచెం చిక్కబడుతుంది. ఆ చిక్కదనం సరిపోతుందండి మనకి పూరీలోకి, చపాతీలోకి. మరీ గట్టిగా ఉండద్దు, మరీ వాటర్ వాటర్ ఉండద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం ఉప్పు వేసి అలాగే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా ఉప్పు తక్కువ తినే వాళ్ళకైతే ఉప్పు సరిపోతుంది, లేకపోతే కొంచెం వేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఇక్కడ కొంచెం షుగర్ని యాడ్ చేశాను. ఇప్పుడు మన గ్రేవీ అనేది కరెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను దీన్ని పూరీలోకి సర్వ్ చేసుకుంటాను. పూరీ చేసుకొని ఇలా పూరీలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. చూసారా, పూరీ బాగా పొంగుతుంది. పిండి పూరీకి ఒక గంట సేపు ముందు కలిపితే పూరీలు అనేవి ఇలా బాగా పొంగుతాయి. పూరీ పిండిలో ఆయిల్, సాల్ట్ వేసి వాటర్ వేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత, మొత్తం కలిపిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ వేసి ఆయిల్ బాగా మిక్స్ చేసి పిండి రెడీగా పెట్టుకోండి. అప్పుడే మనకి పూరీలు పొంగుతాయి మరియు కలర్ కూడా చాలా చాలా బాగా వస్తాయండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అన్నట్టు ఇంకో విషయం అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీలైతే ఒక లైక్ కూడా ఇవ్వండి, మరియు కామెంట్ కూడా పెట్టొచ్చు. ఏదైనా మీకు కొత్త కర్రీస్ కావాలన్నా కూడా, వెరైటీగా ఏదన్నా చేయాలన్నా కూడా చెప్పారంటే, కామెంట్ చేశారంటే తప్పకుండా ట్రై చేస్తానండి. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching. Bye.